వైఎస్ సునీత మరోసారి ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. తన తండ్రి వివేక హత్య కేసులో నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గత ఏడాది సెప్టెంబర్లో కూడా సునీత తన భర్త రాజశేఖర్ రెడ్డితో కలిసి చంద్రబాబుతో భేటీ అయ్యారు. సచివాలయంలో చంద్రబాబుతో 10 నిమిషాల పాటు సునీత దంపతులు వివేక హత్య గురించి చర్చించారు. అప్పుడు చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. హత్యపై విచారణ జరిపిస్తామని హామీ ఇచ్చారు. ఇక తాజాగా మరోసారి సీఎంను సునీత దంపతులు కలవడం హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం వివేక హత్య కేసులో సీబీఐ విచారణ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నెల 21న సుప్రీంకోర్టు వివేక హత్య కేసుపై దాఖలు చేసిన పిటిషన్లపై విచారించింది. సునీత తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని, ఆయన బయట ఉంటే దర్యాప్తును ప్రభావితం చేస్తారని వాదించారు. దీంతో సుప్రీం 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటూ ప్రశ్నించింది. కేసులో తదుపరి దర్యాప్తు అవసరమని సీబీఐ భావిస్తుందా అని ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై సీబీఐ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నించింది. తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా లేదా అని అడిగింది. తదుపరి విచారణను ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేసింది.